హల్లెలూయా.
ప్రేమ సంపూర్ణమైన మా దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభు.
ప్రేమ సంపూర్ణమైన మా నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు.
ఈ సాయంకాల సమయంలో నా ప్రభు పొద్దుటి దినాన్ని అయితే నాయన ఎంతో భయంకరమైన వర్షం కురిసింది ప్రభు.
సమయంలో నా ప్రభు పొద్దుటి దినాన్ని అయితే ఎంతో
నాయన ఎప్పటికీ నాయన ఎందుకు మా మంచికే కురిసిందని మేము సంతోషించాం కానీ నాయన విసారించలేదు ప్రభు.
విచారించలేదు ప్రభు.
నాయన నీ స్తోత్రం నాయన, మంచి వాతావరణం ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభు.
స్తోత్రం
మంచి మధ్యాహ్న కాల సమయంలో మంచి వాక్య పరిచయం అందించారు నాయన, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
పరిశీలించిన నాయన మీకు
నాయన ఎంతో ఘనంగాను మర్యాదగాను జరిగింది నాయన, కొడుకులు తోడుగా ఉన్నారు ప్రభు.
మర్యాద.
అలాగే నాయన సాయంకాల సమయంలో నా ప్రభు ఇటు ధన్యత కృప మాకు దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు.
అలాగే నాయన సాయంకాల సమయంలో నా ప్రభు కృప చేసినందుకు నాలుగు స్తోత్రాలు ప్రభు.
ఏమి ఇచ్చి రుణం తీర్చలేం కానీ ప్రభు, ఉచితమైన ప్రేమలో నాయన మమ్మల్ని ఈ రీతిగా నేను స్తుతించే భాగ్యం మాకు దయచేసిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
ఏమి రుణం తీర్చలేం కానీ ప్రభు ఉచితమైన ప్రేమ దయచేసి
అలాగే అయ్యగారిని అమ్మగారిని మరి దీవించి ఆశీర్వదించి నాయన ఈ కూడుకలు పెట్టాలని ఆలోచన వచ్చినప్పుడు నా ప్రభు నాయన ఎంతగానో నాయన బిడ్డల్ని ఏడంత ఆత్మలతో ఎత్తుపట్టిన ప్రభు నాయన నీ పరిచర్య అంతట్లో నాయన తోడుగా నీడగా ఉంచి నాయన ఆరోగ్య శక్తి బలము దయచేయండి నాయన.
నా పరిచయం తోడు ఉంచి
నీ స్తోత్రాలు ప్రభు. దీర్ఘాయుష్షుతో నింపడి నాయన ఐదుగురు బిడ్డల్ని ఇచ్చావయ్యా, ఐదు తలంతలుగా వాడుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నాయన ఎంతో ఘనంగా మర్యాదగా నాయన జరిగించు ప్రభు ఈ కొడుకులు నాయన, ఈ కొడుకుల ద్వారా మా గ్రామానికి రక్షణ దయచేయండి ప్రభు. నీ స్తోత్రాలు ప్రభు. ఎన్నో వాక్యాన్ని వృధాగా పోనీయకుండా నా ప్రభు మా హృదయాల్లో ఫలించుకుని నాయన మళ్ళీ నెవర వేసుకునే భాగ్యం మాకు దయచేయండి నాయన. నీ స్తోత్రాలు ప్రభు. అలాగే మా గ్రామం అంతటా మీరు దీవించండి నాయన, మా గ్రామ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభు. నాయన ముఖ్యంగా పురుషులు మార్చండి నాయన, మహిళలు మార్చండి ప్రభు. నీ స్తోత్రాలు నాయన. ఈ మూడు రోజులు ఒక కూడుకు అయింది నాయన, ఇంకా ఐదు కూడుకులు మా మధ్యలో ఉన్నాయి ప్రభు.
ఈ మూడు రోజులు కూడిక ఐదు కూడా
ఈ ఐదు కొడుకుల్లో వారి మనసు రక్షణ లేని వారికి దయచేయమని అడుగుచున్నానయ్యా. నీ స్తోత్రములు ప్రభు. నీ కొందనాలు నాయన, నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నామయ్యా. నీ కొందనాలు తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీ కొందనాలు తండ్రి.
తండ్రి సర్వశక్తిమంతుడా, సర్వ
నాయన కూడుకులు ఘనముగా మర్యాదగా నాయన నీ మహిమకరంగా మలుసుకోండి ప్రభు.
మర్యాదగా నా
మీరే ఇక్కడ ఉండమని అడుగుచున్నానయ్యా.
ప్రభు
నీ స్తోత్రములు ప్రభు. ఐదు కూడుకుల్లో కూడా మీరు ఇక్కడ ఉండండి నాయన, మీరు ఇక్కడుండి అధ్యక్షులుగా నడిపించండి ప్రభు. అని స్తోత్రములు. ఎన్నికలు లేని వారు ప్రభు నాయన ప్రభు అంటే యోగ్యత లేని మమ్మల్ని నీ సిలువ చెంత మరుగుపరిచి నాయన నాకన్నా ముందుగా చేసిన ప్రార్థనలు నాయన ఎన్నమని నమ్ముచున్నాం ప్రభు. నా ప్రార్థన కూడా నీ ప్రతిఫలం దయచేయండి నాయన. నాయన ధూపముల నైవేద్యములో చేర్చుకోండి ప్రభు. ఈ సాయంకాల సమయంలో ఈ చిన్న ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకుని ముద్రించి భద్రపరిచి ప్రార్థనకు ప్రతిఫలం జవాబు దయచేయమని నజరేయుడైన యేసు నామములో వేడుకుని ప్రార్థన చేయుచున్నాను తండ్రి.
ముద్రి నజరుడనే.
చెమటలు చిందించాలి.
స్తోత్రం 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 స్తుతి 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 స్తుతి. హల్లెలూయా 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడును మహాగణుడా, నీ ఘనమైన పాదములకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన, ఇదిగో నా ప్రభా, రాత్రంతా ఎంతగానో కాచి కాపాడి నాయన మంచి నిద్రను దయచేసి ఉదయాన్నే సజీవులుగా లేవనెత్తినందుగా మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నాయన ఇదిగో నాయన మూడు రోజుల కూడికల నా తండ్రి నా నాయన మొదటి కూడిక నాయన వాతావరణం అనుకూలించలేనప్పటికీ నాయన ఎంతగానో మర్యాదకరంగాను నాయన ఎంతగానో నాయన నాయన జరిగించినంతగా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో నాయన రెండో కూడికలో ప్రవేశపెట్టబోతుండగా నాయన నీ కృపతో ఉంచండి. మరి ముఖ్యంగా ఆధీనంలో ఉంచండి నాయన, కరెంటు నీ ఆధీనంలో ఉంచండి తండ్రి. అయ్యా ఇదిగో నాయన దైవజనులు రాబోతుండగా నాయన క్షేమంగా తోడుకు రమ్మని తోడుకు రమ్మని ప్రార్థనయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి బిడ్డలందరినీ క్షేమంగా తోడుకు రండి నాయన. అయ్యా ఇదిగో నా ప్రభా అయ్య గారికి ఆరోగ్యమే ఉండి అయ్యగా అమ్మగారికి ఆరోగ్య బలం శక్తిని దయచేయండి నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి ఇచ్చిన నా తండ్రి ఇచ్చిన వందనాలు, స్తోత్రాలు, ఐదు ఐదు తలంతులుగా వాడుకుంటున్నందుకు మీకు వేలాది వందనాలు అయ్యా, స్తోత్రాలు నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి నాయన మిగిలిన ఐదు మూడు ప్రార్థించుతున్నామయ్యా. అయ్యా
వీడియో కాల్ చేస్తా. దీంట్లో రికార్డ్ అవుతుందా? దాంట్లో సరిగ్గా అవ్వదు. అమ్మ ఒకసారి ఆగు, ఒకసారి ఎవరో ఏం ప్లే చేయకండి అన్న, చెప్పండి అన్న ఒకసారి.
ఫస్ట్ బటన్స్ అన్ని పైకి వేసాడు,
అన్నా ఏది ఫస్ట్దా?
మొత్తం పైకి వేసాడు.
ఓకే అన్న, ఇది కూడా కిందది కూడా వేసానా? కిందది కిందది
అమ్మా మాట్లాడుతాను చెప్తున్నానా, ఒకసారి ఆగండి. అసలు ఏం కొట్టకు తమ్ముడు.
అన్నా. ఆ.
మహేష్ ఒక్క నిమిషం ఆగండి తమ్ముడు.
అన్నా సరిపోతాయన్నా అన్నీ? ఇగో.
ఇది మధ్యలో, ఇది మధ్యలో పైది.
Hello check hello.
Check hello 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 check hello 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 check hello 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 check hello hello check check hello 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 check hello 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 check hello check hello check hello hello check hello hello check hello check hello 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 check hello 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 check hello hello check mic check hello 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 check hello hello check hello hello check hello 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 check hello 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 check hello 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 hello.
Check hello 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 check hello hello check hello check hello check hello check hello check hello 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 check hello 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 hello.
స్తోత్రం స్తోత్రం. స్తుతియు ఘనత మహిమ నీకే యుగ యుగముల స్తుతియు ఘనత మహిమ నీకే యుగ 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 మూల వర. స్తుతియు ఘనత మహిమ మహిమ యుగ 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 వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఆ నమ్మదగిన దేవా, యెహోవా నమ్మదగిన దేవా. స్తుతియు ఘనత మహిమ నీకే యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఆ నమ్మదగిన దేవా, యెహోవా నమ్మదగిన దేవా.
కృపయు నీవే, సత్యము నీవే, కృపయు నీవే, సత్యము నీవే, కృప సత్య సంపూర్ణుడా. కృప నీవే, సత్యము నీవే, సత్య సత్య పూర్ణుడా. గానము గానము కృప కృప గానము చేతును కృప కృప నా జీవిత కాలము దేవ నీ కృపయే చాలును. నా జీవిత కాలము దేవ నీ కృపయే చాలును. స్తుతియు ఘనత మహిమ నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఆ నమ్మదగిన దేవా, యెహోవా నమ్మదగిన దేవా. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ దేవుని పడదాం. తగని నన్ను తలచుకొంటివి, తగని నన్ను తలచు నా కొరకు బలి అయితివి.
దిగి వచ్చావా?